ఓం నమ శివాయ నమః. Kumbharasi ఓం నమ శివాయ. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ డిసెంబర్ మాసం 2025 ఈ కుంభరాశిలో వాళ్ళు గతంలో ఎన్నో బాధలు పడుకుంటూ ఎన్నో చేసి ఏలునాటి శనిలో నుంచి ఇప్పుడే ఒక్కొక్క మెట్టు ఎక్కబోతున్నారు. కాబట్టి వీళ్ళు ఆ ఒక్కొక్క మెట్టు ఎక్కే టైం కల్లా వాళ్ళు పాత జ్ఞాపకాలు కూడా కొంచెం గుర్తుపెట్టుకోవాలి. మేము ఎలా వచ్చాము, ఎలా బతికాము, ఎలా ఉండాము, ఎలా కష్టపడ్డాము, మాకు ఒక టయానికి ఆహారం లేక, టయానికి నీరు లేక, టయానికి నీడ లేక, టయానికి ఇల్లు లేక, గూడు లేక మేము ఎంత బాధపడి ఈ స్థాయికి వచ్చాము అనేది ఒక్కసారి వాళ్ళు రిపీట్ చేసుకోవాలి. కాబట్టి వాళ్ళకి చేసిన కష్టం విలువ అనేది వాళ్ళకి తెలుసు. ఆ విలువ తెలిసినప్పుడు ఎదుటివాడిని గౌరవించాలి, ఎదుటివాడికి సహకారం చేయాలి, ఎదుటివాడికి ఒక సహకారం అనేది చేయాలి. అది మానవ లక్షణం, మానవ విధానం. కాబట్టి భగవంతుడు మనకి ఇచ్చాడు చాలు, మనం బాగుపడితే చాలు, ఎదుటివాడు ఏమన్నా కానీ అన్నట్టుగా ఉండకూడదు. మనం బాగుండాలి, మన దగ్గర ఉండవలసిన వాళ్ళు బాగుండాలి, అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి. అదే విధంగా ఈ కుంభరాశి వాళ్ళకి కొన్ని కొన్ని కార్యక్రమాల వల్ల కొన్ని టయాలు, కొన్ని గ్రహ టయాలు కొన్ని సంభవించినాయి ఇంతకు ముందు. ఇప్పుడు వాళ్ళకి మంచి మంచి టయాలు, మంచి మంచి పనులు ఎదురు కాబోతున్నాయి. కాబట్టి వాళ్ళ మీద ఈ శని దోషం అనేది కొంచెం చక్రమరాట కొంచెం చేస్తూనే ఉంది. ఆ చక్రమరాటని శాంతం చేయాలి. శనేశ్వరుడు గుడికి వెళ్ళాలి. ఆ శని భగవాను దగ్గరికి వెళ్ళి 9 వారాలు కానీ 7 వారాలు కానీ చేస్తే 9 వారాలు, లేకపోతే 7 వారాలు ఆ శనేశ్వరుడికి నూనె పోసి ఆ నవగ్రహాలకి 9 నవధాన్యాలు తెచ్చి, నవధాన్యాలతో నల్లటి నువ్వులు తెచ్చి పోసి, నూనె పోసి, దాంట్లో ఒక నల్లటి గుడ్డ, దాంట్లో ఒక దీపారాజన పెట్టి, ఒక బెల్లం గడ్డ పెట్టి 9 సార్లు నమస్కారం చేసేసి కొబ్బరికాయ కొట్టి దీపారాజన వెలిగించి నమస్కారం చేసుకోవాలి. ఆ విధంగా వాళ్ళు చేసుకునేట్టుకైతే వాళ్ళ మీద ఉండాల్సిన శని దోషం శాంతం అవుతుంది. శని దోషం నుంచే వాళ్ళకి, శని నుంచే వాళ్ళకి అదృష్టయోగం అనేది పొందుతారు. వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు కూడా ముందుకు వస్తాయి. మరి రియల్ ఎస్టేట్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, బిజినెస్ దారులకు కానీ, వ్యాపారదారులు కానీ, మరి గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, మీరు చేసే డిపార్ట్మెంట్లో ఉండవలసిన వాళ్ళకి మీ పై అధికారులు మీ మీద లేనిపోయిన కన్ను పెట్టి చూస్తున్నారు. కాబట్టి మీరు ఏ విషయమైనా కానీ, ఏ పనైనా కానీ, ఏ ప్లాన్ అయినా కానీ మీ విషయాల్ని పబ్లిసిటీ చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ, ప్రాణం లాంటి స్నేహితుడు కానీ ఎవరికైనా సరే చెప్పొద్దండి. ఏ పనైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి, పకడ్బందీగా ఉండాలి. ఏ కార్యక్రమాన్ని మీరు జాగ్రత్త పడుకోకుండా ఉండేట్టుగైతే మీ సమస్యలు ఎదురవుతాయి. ఈ కుంభరాశి వాళ్ళు చేయాల్సిన పూజా బలం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజా బలం చేయాలి.
7 వారాల పాటు దేవుడు చుట్టూ తిరిగేసి ప్రసాదాలు పెట్టి మీరు పూజా బలం చేసినట్టుగైతే మీకు ఎంత మంచి జరుగుతుంది. మరి మీ కుటుంబం మీద ఏదో జరుగుతుంది, మీ ఇంట్లో బాగుంటలేదు, మీరు భూమిలో అనుకూలంగా లేదు, మీ ఇంట్లో ఆరోగ్యాలు బాగుంటలేదు, మీ మీద ఎవరో చేతబడి చేశారు అని మీకు ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి. అలాంటివి మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి ఏముంది ఏం లేదనేది కూడా చూసి చెప్పగలుగుతాం. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.